షెడ్యూల్డ్ కులాల వ్యక్తులు క్రైస్తవంలోకి మారిన రోజే ఎస్సీ హోదాను కోల్పోతారని ఏపీ హైకోర్టు తేల్చి చెప్పింది. వారు ఎస్సీ ఎస్టీ చట్టం నుంచి రక్షణ పొందలేరని స్పష్టం చేసింది. తనను కులం పేరుతో దూషించి దాడి చేశారని ఉమ్మడి గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన పాస్టర్ చింతాడ ఆనంద్ రెండు వేల ఇరవై ఒకటిలో చందోలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గ్రామానికి చెందిన రామిరెడ్డి మరో ఐదుగురు ఎస్సీ ఎస్టీ చట్టంతో పాటు ఐపీసీ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణ గుంటూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో పెండింగ్లో ఉండగా కేసును కొట్టేయాలంటూ నిందితుడు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో పిటిషన్ వేశారు. కుల వ్యవస్థను క్రైస్తవం గుర్తించదని, ఆ మతాన్ని స్వీకరించిన వారికి ఎస్సీ ఎస్టీ చట్టం కింద రక్షణ ఉండదని సుప్రీంకోర్టు తీర్పులను పిటిషన్లో ప్రస్తావించారు. ఈ వివాద ఈ వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి నిందితులపై ఐపీసీ కింద నమోదు చేసిన సెక్షన్లు చెల్లుబాటు కావని తీర్పునిచ్చారు. ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసే తప్పుడు ఫిర్యాదు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల ఛార్జిషీటును తప్పుపట్టిన కోర్టు కేసును కొట్టేసింది.
మన రక్షకుడును సర్వలోక జగద్రక్షకుడు అయినటువంటి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభాలండి. ఎస్పెషల్లీ నేను ఆశించినట్లుగాను మీలో నైంటీ పర్సెంట్ మన వ్యూవర్స్లో నైంటీ పర్సెంట్ ఆశించినట్లుగాను యుద్ధం శమిసిపోయింది. పాకిస్తాన్కు భారత్కు మధ్య సఖ్యత సయోధ్య కుదిరిందనే చెప్పాలి. దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి మహిమ ఘనత కలుగునుగాక. ఆమెన్. కలవరపడకండి. మీరు యుద్ధ వార్తలు వింటారు, రాజ్యము మీదకి రాజ్యం లేస్తుంది, కరువులు భూకంపాలు కలుగుతాయి, యుద్ధ వార్తలు వింటారు, దేశం మీదకి దేశం లేస్తుంది. అయినా సరే అంతం వెంటనే రాదు. ఈ మాటలు మీ హృదయంలో భద్రపరుచుకోండి. అదే సమయాన యేసయ్య ఎప్పుడొస్తాడో కూడా మనకు తెలియదు. పేతురుకు పత్రిక ప్రకారంగా ఆయన రాకడ దొంగ వచ్చినట్లుగా ఉండును అని చెప్పబడింది. దొంగ ఏ సమయంలో, రాత్రివేళ ఏ సమయంలో ఎప్పుడు వస్తాడో, ఏ గడియలో వస్తాడో తెలియదు. అలాగున యేసయ్య రాకడుంటది. కనుక విశ్వాసులు ప్రతిక్షణం సిద్ధపాటు కలిగి ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ జీవించాలి. లోకంలో కరువులు కాటకాలు చూసినప్పుడు భయం చెందకుండా, యుద్ధాలు యుద్ధ వార్తలు వింటున్నప్పుడు కలత చెందకుండా, దేవునిపై నమ్మకముంచి విశ్వాసంతో భారంతో ప్రపంచ శాంతి కొరకు ప్రార్థించేవారే నిజమైన క్రైస్తవులు.
యుద్ధాన్ని కోరుకునేవారు దేవుని స్నేహితులు ఎన్నటికీ కాలేరండి. శాంతిని, సమాధానాన్ని కోరుకునేవారు మాత్రమే సృష్టికర్తకు బంధువులుగా మారతారు, గుర్తుంచుకోండి. అసలైన విషయాల్లోకి వస్తే, మనం గతం కొద్ది కాలం క్రితం ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటగా మన Kreesthu Vijayam ఛానల్ నుండి హైకోర్టులో ఎస్సీగా ఉన్నటువంటి ఒక పాస్టర్ గారి కేసు విషయంలో వెలువరించబడిన తీర్పును మొట్టమొదటిసారిగా మన ఛానల్ నుండి మీ దగ్గరికి తేవటం జరిగింది. అది కూడా మన ప్రాంతంలోనే. వాస్తవంగా మరి కంబైన్డ్గా ఉన్నప్పుడు గుంటూరు జిల్లానే, ఇప్పుడు అది బాపట్ల జిల్లాగా విడగొట్టబడింది. పిట్లవానిపాలెం మండలం కొత్తపాలెం అనేటువంటి చిన్న గ్రామం. నాకు తెలిసి ఆ గ్రామంలో అంతా రెడ్డీసే ఉంటారండి. అయితే ఆ ప్రాంతంలోకి సుమారుగా ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ల క్రితం దైవజనుడు ఆ గ్రామంలోకి వెళ్ళడం, మెల్లగా దేవుని సువార్తను ప్రకటించడం, అక్కడున్న వారు కొంతమంది సువార్తను అంగీకరించడం, యేసు ప్రభు మా దేవుడు అని నమ్ముకోవడం, మెల్లగా Church అక్కడ ఏర్పడడం, దేవుని కార్యక్రమాలు, చక్కటి సువార్త పరిచర్య, ప్రేమ, త్యాగము, మంచితనము, రక్షణ భాగ్యము గుర్చిన మంచి వర్తమానాలు అక్కడ వెలువడతా ఉంటే, సాతాను అది చూచి కన్ను కుట్టినట్టయి సాతానుకు కొంతమంది వ్యక్తులను, విరోధులను రేపిందండి. దానితో రామిరెడ్డి అనేటువంటి వ్యక్తి పూర్తిగా వారిని వ్యతిరేకిస్తూ, మరి పాస్టర్ గారిని భయభ్రాంతులకు గురి చేస్తూ, కొన్నిసార్లు ఆయన బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరించే ప్రయత్నం కొన్నాళ్ళుగా కొనసాగింది. తీరా అది తీవ్ర రూపం దాల్చి ఆయన కొట్టే పరిస్థితుల్లోకి, తిట్టే పరిస్థితుల్లోకి, చంపే పరిస్థితుల్లోకి ఈ మతోన్మాద బుద్ధితో కొంతమంది వ్యవహరించడం జరిగింది. అయితే అదే సమయంలో ఆయన కులాన్ని పెట్టి కూడా దూషించడం, అవమానించడం జరిగింది. అయితే పాస్టర్ గారికి సరైనటువంటి గైడ్ లైన్స్ కొంతమంది ఇవ్వలేకపోయారండి. అందువల్ల చందోలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇట్లా నన్ను అవమానించారు, క్యాస్ట్ పెట్టి నన్ను దూషించారు, ద్వేషించారు, అవమానించారు, నన్ను కొట్టబోయారు అంటూ ఆయన కేసు పెట్టడం జరిగింది. అలాగే పోలీసులు కూడా కొన్ని సెక్షన్ల క్రింద, మరి ముఖ్యంగా అతను ఎస్సీ కులం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. కారణం ఏంటంటే తహసీల్దార్ గారు పాస్టర్ గారికి అతను ఎస్సీ క్యాస్ట్కు చెందినవాడని ధృవపత్రం కూడా ఇవ్వటం జరిగింది.
ఇది గుర్తించండి. ఆ తర్వాత కేసు గుంటూరులో చిన్న కోర్టులో కంటిన్యూ అవుతున్నప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుగా అది వ్యవహరించబడుతున్నప్పుడు, అయితే ఈ నిందితులుగా దోషులుగా ఉన్నటువంటి వారు కాస్త అంగబలం, ఆర్థిక బలం కలిగిన వారండి. అయితే వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేటువంటిది పాస్టర్ గారు పెట్టడానికి కుదరదు, ఎందుకంటే ఆయన ఎస్సీ కానే కాదు, ఆయన బీసీసీ అయి ఉన్నాడు అంటూ ఒక వాదనను తెచ్చి హైకోర్టులో వాదించడం జరిగింది. ఫైనల్గా ఆ వాదనల్లో విన్నటువంటి హైకోర్టు వారు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన హైకోర్టు వారు, నిజమే కదా, మరి ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే ఒక్కరుగా ధర్మాసనం ఒక్కరిది కాకుండా కనీసం ఇద్దరు ముగ్గురుతో కూడిన ధర్మాసనం ఈ తీర్పు వెలువరించుంటే బాగుండేది అని నా అభిప్రాయం. అయితే ఈ తీర్పు మరి ఒక న్యాయమూర్తి వెలువరించడం జరిగింది. ఇక్కడ మాకు కాస్తంత అన్యాయం జరిగిందేమో అనిపిస్తుంది. ఎందుకనంటే ఈ న్యాయమూర్తి హైందవ్యానికి చెందినటువంటి వ్యక్తి. సరే, హైందవ్యానికి చెందిన వ్యక్తి కాబట్టి తప్పుడు తీర్మానం చేశారు అని కూడా నేను అనలేను. కానీ అయితే ఆ తీర్పు సరిగా లేదు అని మాత్రం మేము చెప్పక తప్పటం లేదు. సరే, ఒకవేళ చర్చికి వెళ్ళిన వెంటనే బీసీలుగా మారిపోతే మాలో చాలామంది ఇప్పటికీ ఎంఆర్ఓల చుట్టూ తిరుగుతున్నారు. అయ్యా నేను పాస్టర్ గారిని, అయ్యా నేను చర్చికి వెళ్తున్నాను, అయ్యా మాకు బీసీసీ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. చాలామంది ఇప్పటికీ రైట్ now today ఈ రోజు కూడా చాలామంది లేదు లేదు మీరు ఇక మీరు ఓసీలో పడాల్సిందే, ఒకవేళ క్యాస్ట్ మానేస్తే మిమ్మల్ని ఓసీలు వేస్తాం, బీసీలోకి తీసుకోం, బీసీగా పరిగణించం అంటూ వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇవ్వటం లేదు, కన్వర్టెడ్ పీపుల్ గుర్తించటం లేదు. ఇది ఒకవైపు అన్యాయం జరుగుతుంటే కోర్టు ధర్మాసనం మరి ఆ యొక్క న్యాయమూర్తి జడ్జి గారు ఏం తీర్పిచ్చాడండి? మీరు చర్చిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎస్సీ కింద మీరు పరిగణించబడరు, కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అన్నది మీకు దాని ద్వారా ప్రయోజనం సమకూరదు, మీరు దానికి ఎలిజిబుల్ కాదు, కాబట్టి ఈ కేసు కొట్టేస్తున్నాను అని చెప్పాడు. చూసారా, మీకు అర్థమైందండి? ఇది చాలా ఒక విధంగా అన్యాయమే, ఒక విధంగా అక్రమమే. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎస్సీలకి వర్తించి తీరాల్సిందే. వాళ్ళు ఏదో చర్చిలోకి వెళ్ళినంత మాత్రాన వాళ్ళు ఆర్థిక సామాజిక పరిస్థితులు ఏమైనా మారతాయా? మారవు కదా. వారు అలాగే పిలువబడతారు, వారు అలాగే చూడబడతారు, వారు అలాగే తక్కువ జాతిగానే సమాజంలో గుర్తించబడుతున్నారన్న సంగతి న్యాయమూర్తులు సరిగా గ్రహించుంటే బాగుండేది అంటూ నా ఒపీనియన్ తెలియజేశాను. సరే, మనం ఎక్కడ ఎప్పుడు ఏ జడ్జి గారిని, ఏ న్యాయమూర్తిని మనం పర్సనల్గా టార్గెట్ చేయకూడదు, వారిని తప్పు పట్టకూడదు. కానీ వారిచ్చే తీర్పులను మనం పరిశీలించి తప్పొప్పులు తెలియజేసే రైట్స్ మనకున్నాయి రాజ్యాంగబద్ధంగానే నేను మాట్లాడుతున్నా, గుర్తుంచుకోండి. ఏదో ఇది మాట్లాడినప్పుడు మొన్న ఆ జడ్జి గారిని మీరు తప్పు పడతారా, జడ్జి గారి కులాలు ఉంటాయా? మరి కులాలు లేక ఎక్కడికి వెళ్తాయి జడ్జి గారికి? జడ్జి గారి క్యాస్ట్ సర్టిఫికెట్లో ఆయన కులం తీసేశాడా? ఆయన క్రిస్టియన్ అయినా, ఆయన ముస్లిం అయినా, ఆయన హిందూ అయినా జడ్జి గారికి కూడా కులాలు క్యాస్ట్లు అన్నీ ఆపాదించబడతాయి. కామెంట్ రాసిన వ్యక్తికి ఇది నా సమాధానం. అర్థమైందా? జడ్జిగా ఆయన చదువుకున్నా, ఉద్యోగం సంపాదించుకున్నా ఆయన క్యాస్ట్ సర్టిఫికెట్లో ఆ క్యాస్ట్ అలాగే ఉంటుంది. ఇది అందరూ గుర్తించండి. మొన్న ఒక ఆయన కామెంట్ రాశాడండి, జడ్జీలకు కులాలు ఎందుకుంటాయి, జడ్జీలకి అసలు కులాలు ఉండవంటూ. వాళ్ళకి ఇది నా సమాధానం. ఇకపోతే ఈ తీర్పు అన్యాయమే. సరే, ఈ తీర్పు విషయంలో సుప్రీంకోర్టుకు వెళ్ళి ఛాలెంజ్ చేయడానికి ఏదో వాళ్ళ ప్రపోజల్ ఉన్నట్టుగా నేను విన్నానండి. సరే, ఏది ఏమైనా ఇక్కడ పాస్టర్ గారు ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇది నేను ముందు కూడా చెప్పాను. ఎందుకనంటే నిజమే, అంటే కోర్టు తీర్పిచ్చి జడ్జి గారు ఇలా చెప్పారని కాదు, కానీ ఎస్సీ అన్నటువంటి ఇది కేవలం మరి హిందువుల్లో తక్కువ జాతిలో ఉండేటువంటి వారిని కి కంటకట్టారు ఈ పదం, ఎస్సీ అనేటువంటి పదం. కనుక హిందువుల్లో దళితులుగా ఉండేవారు, లేక బలహీన వర్గాల్లో ఉండేటువంటి వారు, సమాజంలో ఆర్థిక స్థితిలో నలిగిపోయి ఉండేవారు, అట్టడుగునుండేవాళ్ళు, అంటరానితనానికి గురవుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళ వాదన అదేనండి. మేము అందుకనే వీళ్ళకి రిజర్వేషన్ ఇస్తున్నాం, కేటాయించారు అని కూడా హిందువులు వాదిస్తారు. హిందువులు ఇచ్చేదే ఉందిలేండి, అది అలా కేటాయించబడింది ఆ రోజున అని చెప్తారు. ఓకే, కనుక సరే దాని సంగతి పక్కన పెడితే ఈయన పాస్టర్ గారు కనుక ఈయన ఆ కేసు పెట్టకుండా తనకు ఏం జరిగిందో ఆ విషయాల మీద కేసు పెట్టాల్సింది. ఒకవేళ అది నిలబడినా నిలబడకపోయినా కొంతలో కొంత న్యాయం జరిగేది. ఏమండి నన్ను ఇట్లా తిడుతున్నారండి, నన్ను ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తున్నారండి, నా తప్పు లేదండి అని చెప్పేసి ఈయన అక్కడున్న విశ్వాసులతో కలిసి ఆ రీతిగా తన వ్యాజ్యాన్ని నడిపిస్తే బాగుండేదేమో అని నా అభిప్రాయం. సరే, ఆ జరిగిపోయింది ఏదో జరిగిపోయిందండి. ఆ రోజుకి ఇది సుమారుగా జరిగి మూడు నాలుగు సంవత్సరాలు అయిపోయింది కనుక దీన్ని అట్లా ఉంచుదాం. అయితే ఈ పాత విషయాలు మీ దగ్గరికి ఎందుకు తెస్తున్నానండి, మీకు ఆల్రెడీ వీడియో పోస్ట్ అయ్యింది ఒక వారం క్రితం మేబీ, చూడండి, ఇంకా కొన్ని వివరాలు మీకు అక్కడ తెలుస్తాయి. ఇప్పుడు ఈ పోస్ట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, ఇలాంటి ఒక అంశాన్నే దృష్టిలో ఉంచుకున్నటువంటి తమిళనాడు ప్రభుత్వంలో, తమిళనాడు రాష్ట్రంలో మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి ఒక సంచలనమైన వార్తా కథనం మీ ముందుకు తేబోతున్నా. మేబీ ఇది ఓల్డే కానీ గోల్డ్ అండి. మళ్ళీ గుర్తుంచుకోండి, ఈ వార్తా కథనం ఓల్డే కానీ క్రైస్తవ సమాజానికి ఇది గోల్డ్ లాంటిది. మీరు వింటే మీకు అర్థమవుతుంది, రైట్? అయితే అక్కడ విషయం ఏంటండి, ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి ఆవిడ డాక్టర్ వృత్తి చేసేటువంటి ఒక డాక్టర్ అమ్మగారు. అయితే ఆవిడ వేరే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుందండి. ఆమెకు పిల్ల కలిగారండి. అయితే ఆమె విషయంలో ఆవిడని హిందూ వ్యక్తి, హై కాస్ట్ వ్యక్తి చేసుకున్నాడు గనక ఈమెకి ఎస్సీ రిజర్వేషన్ కింద ఏ బెనిఫిట్ కూడా ఈమెకి కలగకూడదు అని వ్యతిరేకులు కోర్టుకేశారు. ఇంకంతకు మించి మనకు డీటెయిల్స్ తెలియవు అసలు ఏం జరిగిందన్నది. అయితే ఆ కింద కోర్టును సవాలు చేస్తూ ఈ డాక్టర్మ గారు ఆ ఫ్యామిలీ, ఏమండి నా భర్త భర్త క్రిస్టియన్ అండి, వినండి, భర్త హిందూ కాదండి, సారీ, భర్త క్రిస్టియన్. సో ఆవిడేం చేసిందంటే, నా భర్త క్రిస్టియన్ నిజమే, నాకు పిల్లలు పుట్టారు రైటే, నా విశ్వాసాలు నాకున్నాయి, నా భర్తను గౌరవించాలి కనుక నేను ఎప్పుడైనా వారి విశ్వాసాలను వెంబడిస్తా, that's it అంటూ ఆమె ఏం చేసిందంటే హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టులో ద్విసభ్యులతో ధర్మాసనం ఏర్పాటు చేసి, నేను అదే చెప్పాను కదా, ఇద్దరితో కూడిన ధర్మాసనం ఆ యొక్క బెంచ్ నుండి ఒక చక్కటి తీర్పు వెలువరించారండి. ఓకే, ఏమని వెలువరించారు అదేంటో మీకు కొంచెం వీలైతే చదివి లేకపోతే క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్క నిమిషం. చర్చికి వెళ్ళినంత మాత్రాన ఎస్సీ ధ్రువపత్రం రద్దు చేయరాదు. ఇది మన Telugu సాక్షి పేపర్లో కూడా వచ్చినటువంటి ఒక వార్తా కథనం అండి. బహుశా ఇది మీరు గతంలోనే చూసుండొచ్చు. ఇది ఓల్డే కానీ చాలా గోల్డ్ అండి, ముందే చెప్పాను. ఇది మనకి అవసరమయ్యింది. ఈ తీర్పును కూడా మనం కొత్తపాలెం కేసుకు సంబంధించి సవాలు చేస్తూ చెన్నై హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా మనం సుప్రీంకోర్టులో దాఖలు చేసి వాళ్ళకి చూపించవచ్చండి. ఇది ఉపయోగపడుతుంది, అందరికి ఉపయోగపడుతుంది. అందువల్ల ఇది మీరు అందరికీ తెలియాలి ఈ విషయం. మీలో కొంతమందికి తెలుసు క్రైస్తవ సమాజానికి. అయితే ఇది ఈ యొక్క news అనేటువంటిది న్యూఢిల్లీ నుండి నోట్ చేశారండి. వీళ్ళు ఏం రాశారు ఈ సాక్షి పత్రికలో మద్రాస్ హైకోర్టులో ఇచ్చినటువంటి ఉత్తర్వుల గురించి? గోడలకు సిలువ తగిలించుకోవడం, చర్చికి వెళ్ళినంత మాత్రాన ఏదో మెడలో సిలువ వేసుకోవడం, లేదా గోడకేదో సిలువ ఉండడం, ఏ లేదా సిలువ గుర్తు కనబడడం, వీటిని మనం పరిగణలోకి తీసుకోవాలి. వీటి కారణాలుగా చూపుతూ, ఇవి కారణంగా చూపిస్తూ ఎస్సీ కుల ధృవకరణ పత్రం రద్దు చేయరాదని మద్రాస్ హైకోర్టు ఈ విషయంలో స్పష్టం చేసింది. ఆ డాక్టర్ అమ్మ గారి యొక్క ఎస్సీ ధృవపత్రాన్ని, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు చేయొద్దు. మీరు ఎలా రద్దు చేస్తారు? ఏదో ఇంట్లో ఒక సిలువ గుర్తు కనపడిందని, ఒక సిలువ వేలాడుతూ గోడ కనబడిందని, లేదా ఎప్పుడో ఏదో చర్చికి ఒకసారి ఆవిడ ఇల్లొచ్చిందని, ఏదో చిన్న చిన్న కారణాల చేత ఆవిడకున్నటువంటి ఎస్సీ ధృవపత్రాన్ని రద్దు చేయడం తప్పు అని తేల్చిందండి. చూసారా? ఇంకేం ఇంకేం చెప్పబడిందండి ఈ మేరకు? ఈమె ఎవరండి? హిందువు. తమిళనాడులో పల్లన్ అనే ఈ సామాజిక వర్గాన్ని పిలుస్తారండి. మనకు అర్థం కావాలంటే ఎస్సీ అని అర్థం. ఈ యొక్క ఎస్సీకి చెందినటువంటి పిటిషనర్ కుల ధృవీకరణ పత్రం రద్దు చేయాలంటూ తీసుకున్న కింది కోర్టు నిర్ణయాన్ని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సన్ సంజీబ్ బెనర్జీ, జస్టిస్ ఎం దురైస్వామిల ధర్మాసనం దీన్ని పక్కన పెట్టింది. ఇది కరెక్ట్ కాదని చెప్పింది. పిటిషనర్ అయిన మహిళ హిందూ పల్లన్ తల్లిదండ్రులకు జన్మించారనడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే ఎస్సీగా జన్మించింది అనడంలో ఎలాంటి సందేహం లేదు కదా. వాళ్ళు ఆ ధర్మాసనం మాట్లాడినటువంటి మాట్లాడివి. పిటిషనర్ ఓ క్రైస్తవ వివాహం చేసుకోవడం, ఓ క్రైస్తవుడిని వివాహం చేసుకోవటం లేదా వారి పిల్లలు భర్త మతానికి చెందిన వారుగా గుర్తించడంలో పిటిషనర్ కుల ధృవీకరణ పత్రం రద్దు చేసినట్టు గుర్తించాం, కాబట్టి ఇది తప్పు అని చెప్తున్నారండి. అంటే క్రైస్తవ వివాహం చేసుకుంది, పిల్లలు పుట్టారు, భర్త క్రైస్తవుడు, కాబట్టి ఆమె ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు చేశాం అని మీరు అంటున్నారు, అది తప్పు అని హైకోర్టు మందలిస్తుందండి. ఈ పిటిషనర్ డాక్టర్ కావడంతో ఆమె క్లినిక్ను సందర్శించామని, గోడలకు క్రాస్ వేలాడుతూ కనిపించిందని అధికారులు చెబుతున్నారు. అయినా సరే ఆ కారణంగా మతాన్ని స్వీకరించారని నిర్ధారణకు రావడం, పిటిషనర్ తన భర్త పిల్లలతో చర్చికి వెళ్ళినంత మాత్రాన, నోట్ this point, చర్చికి వెళ్ళినంత మాత్రాన అసలు విశ్వాసాన్ని పూర్తిగా వదిలేశారని భావించడం లేదు. మేము అలా భావించలేం. మీరు తీసుకున్న నిర్ణయం తప్పు, కింది కోర్టు తీసుకున్న నిర్ణయం తప్పు అంటూ హైకోర్టు బెంచ్ ఒక సంచలనాత్మకమైన తీర్పునిచ్చిందండి. ఊహాజనితంగా నిర్ణయం తీసుకుని కుల ధృవీకరణ పత్రం రద్దు చేయడాన్ని ధర్మాసనం తప్పు పట్టింది. పైగా మీరు చేసేది చాలా తప్పు, ఇలా చేయకండి, ఇది తప్పు అని ధర్మాసనం తేల్చి చెప్పిందండి. ఏదో మీరు ఏదో ఊహించేసుకొని సిలువ ఉంది కాబట్టి, ఆమె ఏదో వారంలో ఒక రోజు చర్చికి వెళ్ళి వస్తుంది కాబట్టి ఏదో మీరు ఊహించేసుకుని ఆమె హిందుత్వాన్ని వదిలేసిందని మీరు ఊహించుకుంటే ఎట్లా? నిజానికండి ఆమె చెప్పాలి, అంతే కదండి. అది అది రీజన్. నేను క్రిస్టియానిటీలోకి వెళ్తున్నా, నా విశ్వాసం క్రైస్తవ్యం, యేసుక్రీస్తు నేను నమ్ముకున్నా, ఆయనే నా దేవుడు, నేను హిందుత్వాన్ని వదిలిపెడుతున్నా అని ఆమె చెప్పాలి, ఆ వ్యక్తి చెప్పాలి, ఆ క్యాండిడేట్ ఎవరైనా సరే. అప్పుడు నువ్వు క్యాస్ట్ సర్టిఫికేట్ మార్చాలి. అర్థమైందండి? మార్చండ్ర మహాప్రభు అని మనవాళ్ళు వెళ్తే అధికారులు మార్చట్లా. ఇది ఒక వెర్షన్. మళ్ళీ గోడ దెబ్బ చెంప దెబ్బ అన్నట్టుగా చూసారా? లేదు నాయన, నేను చర్చికి ఏదో నా భర్త వెళ్తున్నాడు, ఏదో ఇప్పుడు చర్చి ఏంటండి, ఏ కొంతమంది మసీదుకి కూడా వెళ్తారు, కొంతమంది హిందూ టెంపుల్ కూడా వెళ్ళొస్తారు క్రైస్తవులైన, కొంతమంది హిందువులైన క్రైస్తవ టెంపుల్ కూడా వచ్చి వచ్చి దండం పెట్టుకుని వెళ్తారండి. అంత మాత్రం వాళ్ళ క్యాస్ట్ మార్చేసి క్రైస్తవులు మార్చేద్దామా? పక్కా హిందువుల్లో కూడా ఏసై దేవాలయం కనబడగానే ఆగి దండం పెట్టుకుంటారు కొంతమంది. ఒక్కొక్కసారి చర్చిలోకి వచ్చి ప్రేయర్ చేయించుకుని ఎక్కడ దాకా ఎందుకండి, ఎమ్మెల్యేలు, ఎమ్మ మంత్రులు వీళ్ళంతా కూడా, రాజకీయ నాయకులంతా కూడా చాలా సందర్భాల్లో ఓట్లు ఎలక్షన్స్లో సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, చర్చిలకు వెళ్ళట్లేదా, దండం పెట్టుకోవట్లేదా, ప్రార్థన చేయట్లేదా? అంత మాత్రాన వాళ్ళు ఇక మతం మార్చేశారని మనం వాళ్ళకు కూడా స్టేట్మెంట్స్ ఇస్తారా? ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తారా కోర్టు? ఇది న్యాయమేనా? అందరూ ఆలోచించండి పెద్ద మనసుతో. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి తీర్పుకు చెన్నై మద్రాసుకు సంబంధించిన హైకోర్టు ఇచ్చిన తీర్పు చెంపపెట్టు అయ్యింది, చెంప చెల్మని కొట్టినట్టు అయ్యింది. ఇది గమనించాలి. ఇది గమనించకుండా అంటే వాస్తవానికి మద్రాసులో జరిగిందే మొదట జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు తీర్చేటప్పుడు కొన్ని కేసులు పరిశీలనలోకి తీసుకోవాలి వీళ్ళు. ఈయన ఏదో హడావుడిగా తీర్పు ఇచ్చేశాడు జడ్జి గారు అని నేను భావిస్తున్నా, అది నా భావన. చూసారా, పక్కనే ఒక కోర్టు, హైకోర్టు ఒక రాష్ట్రంలో పక్షపాతం లేకుండా, నిజ నిర్ధారణ లేకుండా ఆమె ఆమె విశ్వాసం వదిలేసిందని ఊహాజనితంగా మీరు ఎలా ఊహించి చెప్తారు, తప్పని చెప్తే సరే, ఈయన పాస్టర్ గారు కనుక ఈయన వరకే కాదండి ఇక్కడ వ్యాఖ్యలు, ఇక్కడ వరకే ఆయన వరకే వ్యాఖ్యలు చేస్తుంటే కొంతవరకు సమంజసం అనుకుందాం. కాదండి, మన హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో వీళ్ళేం చెప్పారంటే, మీరు చర్చీలకు వెళ్తున్నప్పుడు మీ మీ యొక్క క్రిస్టియానిటీని మీరు మీరు Christians అవుతారు, చర్చీలకు వెళుతున్నారంటే చాలు అని అందరూ గుర్తించేలాగా తీర్పు వచ్చింది ఇక్కడ. ఇది ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం. సరే, ఆయన పాస్టర్ గారండి, సరే దేవుడు వాక్యం చెప్తున్నాడండి, దేవుడు నమ్మాడండి బలంగా, కాబట్టి ఈయన వరకు అయితే ఇది వర్తించదు అని ఆయన వరకు దాన్ని అంటే పర్వాలా అనుకుందాం, సరే కొంత న్యాయం ఉందనుకుందాం. కానీ ఇక్కడ రిలీజ్ చేసినటువంటి తీర్పు ఏమొచ్చిందండి? ఎస్సీలైనటువంటి వారు, ఎస్టీలైనటువంటి వారు, I mean ఎస్టీలకు వర్తించదులేండి, ఎస్సీలైనటువంటి వారు మీరు చర్చికి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా దీని ప్రయోజనం పోగొట్టుకుంటారు అని తేల్చేశారు.
ఇదే న్యాయం అండి? తప్పు కదా ఇది. ఈ తీర్పు సరైంది కాదు. అందుకనే ఇద్దరితో ముగ్గురితో కూడా ధర్మాసనం ఈ నిర్ణయం చేయాలి. ఇట్లాంటి నిర్ణయాలు చేయాల్సి వచ్చినప్పుడు ఇద్దరు ముగ్గురు కూర్చొని ఆలోచించి చేయాలి. ఒక వ్యక్తి దీన్ని వదలడం కరెక్ట్ కాదు. ఇది నా అభిప్రాయం. కనుక క్రైస్తవ్యానికి అన్యాయం జరుగుతుంది. వాంటెడ్గా అన్యాయం చేస్తున్నారు కొంతమంది. వాంటెడ్గానే అధికారులు కావచ్చు, వాళ్ళు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, అది ఏమండి న్యాయమూర్తులు కావచ్చు, చివరికి కొన్ని విషయాల్లో పక్షపాత ధోరణి అవలంబిస్తున్నారని అనిపిస్తుంది నాకు. ఒక వ్యక్తిగా, ఒక భారతీయ పౌరునిగా నేను ఈ విషయంలో చింతిస్తున్నాను. నా యొక్క దుఃఖాన్ని తెలియజేస్తున్నాను కోర్టు వారికి. ఒక క్రైస్తవ సమాజానికి మీరు ఇట్లా ఇంత అన్యాయం చేస్తే ఎట్లా ఏమండి? ఇది చాలా తప్పుతో కూడినటువంటి తీర్పు అండి అని నేను భావిస్తున్నానండి. కనుక ఈ విషయం మీద మన వాళ్ళు గొంతెత్తి మాట్లాడాలి. ఇట్లాంటి విషయాల మీద మాట్లాడండి. ఇట్లాంటి విషయాల మీద ప్రతి ఒక్కరు వీడియో మాట్లాడండి. నేను మీకు ఇప్పుడు కొన్ని విషయాలు మీకు అందించాను. దీని మీద ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఇట్లాంటివి చెయ్యండి. ఏదో వ్యూస్ కావాలి, సంచలనము సంచలనమైనవి, ఏదో రకరకాలైనవి, వాళ్ళు అట్లన్నారు, వీళ్ళు ఇట్లన్నారు, గిచ్చుకున్నారు, గిల్లుకున్నారు, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, ఈ పక్కన పెట్టండి. క్రైస్తవ సమాజం మేల్కోండి. యూట్యూబ్లో ఛానల్స్లో క్రియేటర్స్, ఛానల్ క్రియేటర్స్ క్రియేటర్స్ కొంతమంది ఉంటే దైవ సేవలో కొనసాగుతూ వీడియోలు చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరైనా సరే మీరు చక్కగా స్పందించి దీని మీద అందరూ కూడా స్పందించండి. ఇది నా యొక్క హంబుల్ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి కూడా. క్రైస్తవ్యానికి మెల్లమెల్లగా అన్యాయం జరుగుతుంది, ముఖ్యంగా Telugu రాష్ట్రాల్లో అన్యాయం జరుగుతుంది. ఈ తీర్పు ఖచ్చితంగా అన్యాయం, అక్రమం, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. తీర్పు గురించి మాట్లాడే రైట్స్ మనకున్నాయి, ఇది ఎవరు కూడా మర్చిపోకండి. జడ్జిలను విమర్శించే రైట్స్ మనకు లేవు, కానీ తీర్పును విమర్శించే రైట్స్ మనకున్నాయి రాజ్యాంగబద్ధంగా. ఓకే అండి, మీకు ఇప్పుడు అర్థమైందా? ఒక హైకోర్టు ఒక తీర్పిస్తే ఒక అంశం మీద మరొక హైకోర్టు, ఆంధ్ర హైకోర్టు క్రైస్తవ వ్యతిరేకంగా తీర్పిచ్చినట్టు అయ్యింది. దాదాపుగా సందర్భం ఒకటే. పాస్టర్ గారి విషయం పక్కన పెడితే చర్చికి వెళ్ళినంత మాత్రాన, సిలువ పెట్టుకున్నంత మాత్రాన ఇది చెల్లదు, వాళ్ళకి ఎస్సీకి హోదా ఇవ్వాల్సిందే, రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని మద్రాసు హైకోర్టు చెప్తే, లేదు లేదు మీరు చర్చికి వెళ్తే వారు దాన్ని కోల్పోతారు, ఆ ప్రయోజనం మీకు కలగదు, ఎస్సీల కింద మీరు చెల్లుబాటు కాదు, ఆ కేసు పెట్టడానికి మీకు అర్హత ఉండదు, దానివల్ల మీకు ప్రయోజనం ఉండదు, బెనిఫిట్స్ పోతాయి, మీరు ఖచ్చితంగా క్రైస్తవులు అయిపోతారు అంటూ ఆంధ్ర హైకోర్టు తీర్పు ఇవ్వడం అన్నది చాలా దారుణమైన విషయం అండి. దీనిపైన మీ కామెంట్స్ తెలియచేయండి. Thank you. God bless you.
ఈ వీడియోని వీక్షించినందుకు thanks అండి. మీరు క్రొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you. God bless you.